ఉదయం పూజ తరువాత దేవుడి గది తలుపు ముయ్యాలా లేక తెరిచి ఉంచాలా? దేవుడి గది తలుపు విషయంలో అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పబోయే సత్యం మీ జీవిత గమనాన్నే మార్చవచ్చు. ఇది కేవలం ఒక తలుపు కథ కాదు. ఇది మీ కుటుంబ భవిష్యత్తు, మీ ఇంటి శాంతి మరియు మీ కర్మలతో ముడిపడి ఉండవచ్చు. ఈ సత్యం 99% మందికి తెలియదు. ఈ రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ఎల్లప్పుడూ ప్రమాదకరం. శాస్త్రాలు ఏమి చెబుతున్నాయి? మొదటగా మన ప్రాచీన శాస్త్రాలు దీని గురించి ఏమి చెబుతున్నాయో చూద్దాం. 1. ఆగమశాస్త్రం. ఆగమశాస్త్రం ప్రకారం ఆలయాల్లో పూజ తరువాత గర్భగుడి తలుపులు మూసివేసే ఆచారం ఉంది. దేవుని శక్తిని ఒకే చోట కేంద్రీకృతం చేయడమే దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. 2. వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రంలో కూడా ఈ సంప్రదాయానికి మద్దతు ఉంది. అయితే ఆలయ నియమాలే ఇంటి పూజాగదికి కూడా వర్తిస్తాయా? ఈ విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. తలుపులు మూసివేయాలి అనేవారి అభిప్రాయం. పూజ తర్వాత తలుపులు మూయాలి అనేవారు చెప్పే ముఖ్య కారణాలు ఇవి. శక్తి కేంద్రీకరణ. పూజ వల్ల ఉత్పన్నమైన దైవిక మరియు పవిత్ర శక్తి గదిలోనే కేంద్రీకృతమై ఉంటుంది. పవిత్రత. ధూపం, దీపం మరియు హారతి సువాసన బయటకు వ్యాపించకుండా పూజ గదిలోనే నిలిచి ఉంటుంది. భద్రత. ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు లేదా పెంపుడు జంతువుల నుండి దేవుని విగ్రహాలకు ఎలాంటి హాని జరగకుండా నిరోధించవచ్చు. శుభ్రత. బయట దుమ్ము మరియు ధూళి పూజగదిలోకి చేరకుండా నివారించవచ్చు. తలుపు తెరిచి ఉంచాలి అనేవారి అభిప్రాయం. తలుపు తెరిచి ఉంచడమే సరైనది అనేవారి నమ్మకాలు ఇలా ఉన్నాయి. సానుకూల శక్తి వ్యాప్తి. దేవుడి గదిలో ఉన్న దైవిక శక్తి ఇల్లంతా వ్యాపించి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. నిరంతర దర్శనం. కుటుంబ సభ్యులకు దేవుని దర్శనం నిరంతరం అందుబాటులో ఉంటుంది. దైవ పర్యవేక్షణ. దేవుడు ఎల్లప్పుడూ మన ఇంటిని మరియు మనల్ని కాపాడుతున్నాడనే భావన మనసులో కలుగుతుంది. ఆచరణాత్మక పరిష్కారాలు మరియు సంప్రదాయాలు. ఈ విషయంలో ఆచరణాత్మకంగా ఆలోచించి మన ఇంటి పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవచ్చు. ప్రాంతీయ సంప్రదాయాలు. దక్షిణ భారతదేశంలోని అనేక ఇళ్లలో పూజ తర్వాత తలుపులు మూసివేసే పద్ధతి వాడుకలో ఉంది. దీనికి విరుద్ధంగా ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల రోజంతా తలుపులు తెరిచి ఉంచే సంప్రదాయం ఉంది. ఇంటి పరిస్థితి. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే భద్రత దృష్ట్యా తలుపులు మూయడం మంచిది. పూజగది ఇంటిలో ఒక మూలన వేరుగా ఉంటే గాలి వెలుతురు కోసం తలుపులు తెరిచి ఉంచవచ్చు లేదా సగం తెరిచి ఉంచవచ్చు. రాత్రి పద్ధతి. చాలా ఇళ్లల్లో పగటిపూట తలుపులు తెరిచి ఉంచి రాత్రి పడుకునే ముందు మాత్రమే మూసివేసే పద్ధతి కూడా ఉంది. ఆధునిక గురువుల అభిమతం. ఆధునిక గురువులు మరియు పండితుల ప్రకారం భక్తి మరియు శ్రద్ధయే పూజకు మూలాధారం. తలుపు తెరవడం లేదా మూయడం కేవలం గౌణ విషయం. మన మనసులోని భావన శుద్ధంగా ఉంటే చాలు. ముగింపు. పూజాగది తలుపు మూయడం వల్లగాని తెరవడం వల్లగాని ఎలాంటి పుణ్యం లేదా పాపం రాదు. ఇది పూర్తిగా మన నమ్మకం, ఇంటి వాతావరణం మరియు వ్యక్తిగత ప్రాధాన్యతకు సంబంధించిన విషయం. ఒక సలహా: మీరు ఒక దినచర్యను పాటించవచ్చు. ఉదయం పూజ తర్వాత పూర్తిగా తెరిచి ఉంచండి. మధ్యాహ్నం నైవేద్యం తర్వాత సగం మూసివేయండి. సాయంత్రం హారతి తర్వాత రాత్రి పూర్తిగా మూసివేయండి. ముఖ్య సందేశం: చివరిగా, దేవుడి గది తలుపు తెరిచి ఉందా లేదా మూసి ఉందా అనే దానికంటే క్రమం తప్పకుండా పూజ చేయడం, అచంచలమైన భక్తి మరియు పూజాగది పవిత్రతను కాపాడుకోవటం అత్యంత ముఖ్యం. మీ ఇంట్లో ఏ పద్ధతిని అనుసరిస్తారో కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.